కానివ్వండి, డిఫరెంట్ డిజైన్స్ శారీస్ ఇలా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ రోజు మనం వచ్చేసాము మాతా పద్మావతి టెక్స్టైల్స్ కండి. ఇక్కడ నుంచి మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే చేస్తున్నాం. మంచి రెస్పాన్స్ వస్తుంది. సింగిల్ శారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ కే ఇస్తారు. అలాగే వీరు ఇంకా రీసెలర్స్ అయితే మీకు ఇంకా చాలా తక్కువ రేట్ కి అయితే ఇస్తారు. ఈ రోజు మనం చూడబోయే శారీస్ అన్ని కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ మిస్ అయిపోతారు. ఒక ఒక్క శారీ అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఈ శారీ చూడండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. అలాగే వీటిలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ హైలైట్ అండి, అసలు చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇలా ప్రతిదీ కూడా మనకి డిఫరెంట్ డిజైన్ బ్లౌజెస్ కానివ్వండి, డిఫరెంట్ డిజైన్స్ శారీస్ ఇలా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది ఓపెన్ చేస్తే మంచి లుక్ అయితే ఉంటాయి. కానీ మనకి అన్ని ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి కొన్ని మాత్రమే ఈ వీడియోలో ఓపెన్ చేస్తున్నాము. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది సెమీ ధర్మవరం పట్టు అయితే వస్తుంది. సో దీనిలో మనకి లోపలంతా కూడా వీవింగ్ డిజైన్ అండ్ బోర్డర్లు కూడా పట్టు స్టైల్లో మనకి బోర్డర్ అయితే వస్తుందండి. ఇలా గ్రాండ్ గా ఉంటాయి ఈ శారీస్ అన్ని కూడా, మంచి లుక్ ఉంటాయి. అండ్ పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా జకాడ్ వస్తుంది. ఇలా ఉంటాయండి శారీస్. వీటిలో కలర్స్ ఉన్నాయి, టూ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇవే కాదు, మనకి జార్జెట్ లో అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తున్నాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి vijayawada వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి కార్నర్ ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. అంటే ఆ సుగంధి వాటర్ షాప్ లైన్ లో seventh building Vanitha silks complex. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము అండి. అండ్ ఇవాల్టి వీడియోలో కంప్లీట్ గా డిజైనర్స్.
ఓకే, డిజైనర్ శారీసా?
అవును మేడం, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా designers with లో బడ్జెట్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి మష్రూ పట్టులో వచ్చిందండి ఐటమ్. ఈ కాన్సెప్ట్ మష్రూ పట్టు చినాన్ జార్జెట్ లో అయితే రావడం జరిగింది.
బాగుందండి డిజైన్.
But for the first time మనం అయితే మార్ష్ మెల్లోలో తీసుకొచ్చామండి.
బాగుందండి శారీ.
శారీ విత్ బ్లౌజ్ ఎగ్జాక్ట్ గా సిక్స్ థర్టీ కటింగ్ అయితే రావడం జరిగింది. శారీ చూడండి మేడం, క్లియర్ కట్ గా నేను చూపిస్తున్నా.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పాట అండ్ ఇదంతా శారీ అండి.
ఓకే,
Marshmallow madam fabric
marshmallow వస్తుంది. ఓకే, డిజైనర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్.
అండ్ ఇది blouse, sari with blouse six thirty cutting madam.
okay,
And ఇందులో వచ్చేసి కలర్స్ చూపిస్తున్నాను చూడండి.
Okay,
Orange, light lavender,
okay,
green, కొంచెం డార్కిష్ పింక్ అండి ఇది.
ఓకే,
Light lemon yellow and radium colour అంటారు కదా, ఆ బేస్.
హ్మ్. హ్మ్.
ఓవరాల్ గా సిక్స్ పీస్ క్యాటలాగ్. ఏ శారీ అయినా తీసుకోండి six forty nine and set wise set కి సిక్స్ వచ్చినాయి కదా, ఆ సిక్స్ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ సెవెంటీ ఫైవ్ లో ఈ ఐటమ్ అందజేస్తున్నాం madam.
హ్మ్. Five seventy five రూపీస్‌లోనే.
Five seventy five rupees only అండి.
ఓకే.
మేడం ఈ ఐటమ్ ఇప్పటిదాకా ఎక్కడా రాలా, సంక్రాంతికి క్రిస్మస్ కి స్పెషల్ ఐటమ్ అని చెప్పొచ్చు.
హ్మ్.
అండ్ రెండోది ఏంటంటే కంప్లీట్ గా బేసిక్ రేంజ్ లో ఇస్తున్నానండి.
హ్మ్. అవును.
మీకు మినిమం లో మినిమం సెవెన్ ఫిఫ్టీ ఎబోవ్ ఉంటుంది. దానిని మనము సిక్స్ ఫార్టీ నైన్ లో ఇస్తున్నాం.
హ్మ్.
బోర్డర్ కూడా చూడండి చాలా క్లియర్ గా అయితే వచ్చింది ఐటమ్.
హ్మ్. అవును.
కంప్లీట్ గా డిజైనర్ విత్ మెజర్మెంట్ కూడా చెప్పా. సిక్స్ థర్టీ నార్మల్ ఐటమే మనకి నార్మల్ మార్ష్ లోనే సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంది.
హ్మ్. హ్మ్.
అటువంటిది new concept, new concept with pouch packing నేను సిక్స్ ఫార్టీ నైన్ ఇస్తున్నా.
అవును. హ్మ్.
సెట్ కి సిక్స్ పీస్ అయితే వస్తుంది. ఆ సిక్స్ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ సెవెంటీ ఫైవ్ లో మనం ఈ ఐటమ్ అందజేస్తున్నాం మేడం.
హ్మ్. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం నెక్స్ట్ ఇదంతా Chanderi weaving madam.
హ్మ్.
Minimum six fifty range, minimum six fifty range.
హ్మ్. okay.
ఆ ఐటమ్ ని మనం డిస్కౌంట్ లో ఇస్తున్నామండి.
ఓకే. హుహు. వీటిలో డిజైనర్సా అండి?
ఎందుకు అనేది కూడా నేనైతే లాస్ట్ లో చెప్తాను మేడం.
హ్మ్. ఓకే.
ఇదిగోండి.
ఓకే. ఆ! అంటే శారీ శారీకి డిజైన్ మారుతుందా?
అవును మేడం, మిక్స్ ఇదంతా బండిల్ కి టెన్ పీస్ వస్తాయి, ten ten different designs madam.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఏంటండి ఫ్యాబ్రిక్ ఇది?
మేడం ఈ కంపెనీ వాడి ఫ్యాబ్రిక్స్ మనం అయితే ఎస్టిమేషన్ చేయలేము, చెప్పలేము కూడా.
చేయలేమంటారా? హ్మ్. లోపలైతే చెక్స్ వీవింగ్ వచ్చింది కొన్ని శారీస్‌కి. ఇది చెక్స్ వీవింగ్ అండి.
ఇవన్నీ చందేరి బేస్ వస్తుంది మేడం.
చందేరియా? హ్మ్.
చందేరి టసర్
ఆ టైప్. హ్మ్. ఓకే.
కొన్ని అయితే ఈ కంపెనీ వాడి ఫ్రెష్ ఐటమ్ అవనండి, మిక్స్ ఐటమ్ అవనియండి, మనమైతే ఫ్యాబ్రిక్ వర్ణించలేము, చెప్పలేము అసలు.
హ్మ్. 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 డిఫరెంట్‌గా ఉంటుంది. ఇది కూడా బావుందండి శారీ.
ఫ్యాబ్రిక్ అంతా కాస్ట్లీ ఐటమ్ అండి.
హ్మ్.
ఖాదీ, చందేరి, టసర్, డోలా, వీవింగ్స్
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
డిజైన్స్ చూడండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ ఐటమ్ అయితే మనకి శారీ విత్ బ్లౌజ్ తో వస్తుందండి.
హ్మ్.
ఏ శారీ అయినా తీసుకోండి, మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ సింగిల్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్, ఫోర్ పీస్ కాంబో వచ్చేసి త్రిబుల్ నైన్ మేడం.
ఓకే. హ్మ్. అవునా? బావుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, క్లియర్ గా చూడండి madam.
హ్మ్. హ్మ్. Two seventy five రూపీసే.
Two seventy five rupees only.
Okay.
ఈ మనకి ఉప్పాడ పట్టు ఉంటాయి చూసారా, వాటికి కంప్లీట్ గా ఒరిజినల్ రెప్లికా అనేసుకోండి, అంత బాగుంటుంది ఐటమ్.
చాలా చాలా రీజనబుల్. అవును. హ్మ్. అవును.
ఎందుకు ఇంత తక్కువ ప్రైస్‌లో ఇస్తున్నారంటే?
మేడం శారీ అంతా ఓపెన్ చేశాను, శారీ మొత్తం ఓపెన్ చేశాను. మీకు ఎక్కడ వీవింగ్ మిస్టేక్ కనపడలేదు, డ్యామేజ్ కనపడలేదు.
ఓహో! హ్మ్.
Six thirty cutting. But ఈ ఐటమ్ వచ్చేసి ఎస్ఎస్టి ఎస్ఎస్టి ఐటమ్ కాబట్టి మనం ఈ రేట్ ఇచ్చాము.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
బట్ నేను వివరంగా చెప్పేశాను, మనకి ఎక్కడ ఏ డ్యామేజ్ కూడా కనపడలా.
హ్మ్. అవును.
అటువంటి మంచి ఐటమ్ ని మనం కేవలం అంటే కేవలం సింగిల్ పీస్ వచ్చి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలను అందిస్తున్నామండి.
హ్మ్. ఓకే.
ఫోర్ పీస్ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ కి ఫోర్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది పళ్ళు పోర్షన్,
హ్మ్.
ఇదంతా శారీ.
ఈ సారీ కూడా చాలా డిఫరెంట్ అండి. కలర్స్ వచ్చినాయి లైన్‌గా మనకిట్లా. లోపల ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఓకే. చిన్న బోర్డర్ కూడా వచ్చిందండి. ఇది బ్లౌజ్.
కడ్డీ బోర్డర్ అంటారండి అది. ఇది వచ్చేసి బ్లౌజ్.
హ్మ్.
మేడం ఈ ఐటమ్ మేము పర్చేస్ చేయాలంటేనే సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి.
బావుంది. అవుతదండి. హ్మ్.
అటువంటిది బడ్జెట్ రేంజ్ లో అందజేశానండి కస్టమర్స్ కి.
బావుందండి. చాలా రీజనబుల్.
ప్రతి ఒక్క కస్టమర్ కి బడ్జెట్ రేంజ్ లో అయితే మనం అందజేసాం మేడం.
హ్మ్.
ఇంకొక డిజైన్ ఇంకొకటి ఓపెన్ చేస్తున్నాను madam.
ఎంత కావాలన్నా ఉంటదండి stock?
One twenty piece minimum quantity నా దగ్గర ఉంది madam.
వన్ ట్వంటీ వరకు ఉంది.
మాక్సిమం క్వాంటిటీ నా దగ్గర ఉంది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా శారీ వస్తుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. దీనికి కూడా ఎక్కడా లేదండి మిస్‌ప్రింట్ గాని, డ్యామేజ్ గాని.
లేదు మేడం.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి blouse portion.
Blouse.
Minimum quantity single piece, maximum quantity one twenty piece అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంది madam.
హ్మ్. Okay.
Full bale stock రెడీగా ఉంది మేడం. ఇందులో టెన్ పీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి బండిల్ అంటే బండిల్ వచ్చేసి టెన్ పీస్ బండిల్ వస్తుంది.
హ్మ్.
అలా బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి టూ ఫార్టీ రెండు వందల నలభై రూపాయలు ఒక్కొక్క చీర మనం అందజేస్తున్నామండి
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం. ఇది అంతా ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి. ఇది ఏంటంటే మనకి లాట్ వచ్చింది.
హ్మ్.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి పన్నెండు వందల రూపాయలు ఎబో అండి.
హుహు. ఓకే.
అది మనకి ఒక లాట్ రావడం జరిగింది, ఒక వంద పీస్. సో అందుకని కస్టమర్స్ కి వాళ్ళు డిస్కౌంట్ ప్రైసెస్ లో అయితే ఇస్తున్నామండి.
హ్మ్. హ్మ్.
సింగిల్ శారీ వచ్చి five ninety nine rupees only madam.
Five ninety nine rupees only.
ఇందులో ఫైవ్ కలర్స్ వచ్చేసి లైట్ చార్ట్, సిక్స్ కలర్స్ వచ్చేసి సెవెన్ కలర్స్ వచ్చేసి డార్క్ Chart అండి.
Dark chart.
ఇదిగోండి మేడం, ఇట్లా బండిల్ అయితే మనకు వస్తుంది. బండిల్ టు బండిల్ మనకి లాట్ రావడం వల్లనే మనం ఈ రేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి కస్టమర్స్ కి.
హ్మ్. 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 ఓకే.
అసలు వర్క్ చూడండి, బీడ్ వర్క్ ఎంత బాగా ఇచ్చాడు బ్లౌజ్ కి అయితే.
హ్యాండ్స్‌కొస్తుందండి అది?
హ్యాండ్స్ కి వస్తుంది.
హ్మ్. ఓకే. చిన్న బూటీ వస్తుంది మొత్తం బ్లౌజ్‌కి. హ్మ్. చాలా బావుందండి.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకి కంప్లీట్ గా పెరల్ వర్క్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేసి మనకి బీడ్ వర్క్ వచ్చింది మేడం.
హ్మ్. ఓకే.
అండ్ హ్యాండ్స్ కి తర్వాత బ్యాక్ నెక్ పార్ట్ దగ్గర ఇట్లాగా బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ లాగా మనకు వర్క్ అయితే రావడం జరిగిందండి.
హ్మ్.
ఏ పీస్ అయినా తీసుకోండి, ఇవాళ మనం ఇస్తున్న price five ninety nine rupees only అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ ఇందులో మినిమం ఫోర్ పీస్ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ ఫార్టీ నైన్ లో మనం ప్రొవైడ్ అయితే చేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఫైవ్ ఫార్టీ నైన్‌లో.
కంప్లీట్ గా designer and party wear collection madam. ఈ ఐటమ్ అంతా పార్టీ వేర్ కలెక్షన్ తో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి five forty nine rupees only అండి.
ఓకే. హ్మ్. ఓకే.
మేడం. ఇది అంతా బీడ్ వర్క్ తో కంప్లీట్ గా వచ్చింది కదా, శారీ డీటెయిల్స్ చెప్పలేదు కాబట్టి నేను చెప్తున్నాను వివరము.
హ్మ్. హ్మ్.
ఇది శారీ మొత్తం మనకి ప్లెయిన్ స్పేస్ సిల్క్ వస్తుంది, ఎక్కడా గోట్ బోర్డర్ కానీ ఏది రాదు.
హ్మ్.
సో అందుకని మనం అయితే ఇదైతే ఓపెన్ చేయట్లేదు, మనం క్లియర్ గా అయితే మెన్షన్ చేసేస్తున్నాము, అందుకని చెప్పడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
చెప్పాం కదా శారీ ప్రైస్ అండ్ ఫ్యాబ్రిక్ మొత్తం ఇన్ డీటెయిల్ ఇచ్చేసాము. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు.
హ్మ్.
ముందుగా ఎవరికైనా ఐటమ్ కావాలి అంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి మేడం.
ఓకే.
క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్ అండ్ మనకి శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కటింగ్ వస్తుంది. బ్లౌజ్ సపరేట్ గానే ఉంది కాబట్టి ఇది మనకి ఎయిటీ పాయింట్స్ అయితే రావడం జరిగిందండి.
హ్మ్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
Madam last time lehenga sets వచ్చేసి మనం ఫోర్ కలర్ చార్ట్ చూపించాము, అదైతే క్వాంటిటీ మొత్తం క్లోజ్ అయిపోయింది.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఓన్లీ త్రీ పీస్ క్వాంటిటీతోనే మనం అయితే వచ్చాము.
ఓకే.
దీని క్వాంటిటీ వచ్చేసి మన దగ్గర ఫార్టీ ఎయిట్ పీస్ అండి.
హుహు. Okay.
Only three colour combinations, ఈ మూడు రంగులు మాత్రమే వస్తుంది. ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను కస్టమర్స్ కి.
హ్మ్.
ఒక లెహంగా కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది అంతా మనకి షోరూమ్ కాన్సెప్ట్ అండి. షోరూమ్ లో బయట మనకి డిస్ప్లే చేసి చూపిస్తారు.
హ్మ్.
సెల్ఫ్ కాన్సెప్ట్ అండి ఇదంతా.
హ్మ్. సెల్ఫ్ బ్లౌజు, ఓణి కూడా సెల్ఫే వస్తుంది కలరు.
ఓని కూడా సెల్ఫీ వస్తుంది.
ఓకే. పికాక్ బ్లూ అండి.
Peacock blue.
బాగున్నాయి. మూడు కలర్స్ బాగున్నాయండి.
ఇదిగోండి మేడం, ఓన్లీ మెయిన్ చార్ట్ అండి. డార్క్ థీమ్, ఫేర్ గా ఉండే వాళ్ళకైతే అసలు అద్దరిపోతుందండి ఐటమ్ అయితే.
హ్మ్. అవును.
అండ్ దుపట్టా చూడండి, దుపట్టా మీద కూడా మనకు వచ్చేసి చక్కగా జిమ్మీచూ థ్రెడ్ వర్క్ వస్తుంది.
హ్మ్. హ్మ్. బోర్డర్ వస్తుందా?
బోర్డర్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, అది కూడా Jimmy Choo fabric.
హ్మ్. Okay.
And blouse, blouse కి hands portion, neck portion complete గా వర్క్ ఇస్తాడు.
oh! హ్మ్.
అండ్ ఇది వచ్చేసి లైనింగ్ పోర్షన్ అండి.
విత్ లైనింగ్ గూడా.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా మనకైతే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి చెప్పేది ఏంటంటే అండి, ఇది దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫెండి.
హుహు.
ఫెండి అనేది ఇప్పుడు బాగా trending, Fendi and space silk.
హ్మ్.
ఇది మనకి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ అయితే ప్రైజెస్ బాగా హైక్ లో ఉన్నాయి.
అవును. హ్మ్.
బట్ ఇప్పుడైతే మనకి ప్రైజెస్ అయితే రెడ్యూస్ అయినాయి.
హ్మ్.
సో మనం ఇస్తున్న ఆఫర్ వచ్చి సింగిల్ లెహంగా వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్.
హ్మ్.
సేల్స్ వాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఒకే డిజైన్ లో తీసుకుందాము ఒక టూ త్రీ అన్న వాళ్ళకి మినిమం క్వాంటిటీ ఈ మూడు, ఈ త్రీ పీస్ త్రీ కలర్స్ తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఫార్టీ నైన్ లో మనం అందజేస్తున్నాం మేడం.
హ్మ్. హ్మ్. త్రీ పీస్ తీసుకుంటే సిక్స్ ఫార్టీ నైన్‌కొస్తది single piece.
Six forty nine. And gear కూడా చాలా బాగుంటుందండి. లెంత్ కానీ మెజర్మెంట్ కానీ ఏదైనా డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా మనకి ఈ ఐటమ్ అయితే చక్కగా సరిపోతుందండి
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం. ఇప్పుడు చూపించే టూ మినిట్స్ వెరీ ఇంపార్టెంట్ అండి వీడియోలో.
ఓకే.
కంప్లీట్ గా designers madam.
హ్మ్.
Six thirty cutting
హ్మ్. డిజిటల్సా? ఓకే.
digitals.
హ్మ్.
ఇది చూడండి మేడం, అసలు ఒక రెండు వందల గ్రాములు ఉండడం కూడా
హ్మ్. భలే ఉందండి. ఏదో డిఫరెంట్‌గా ఉందండి చీర.
ఎక్కువే మేడం.
ఇవన్నీ ఫ్యాబ్రిక్ ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అండి. నేను బ్రాండ్ కూడా చెప్తున్నా, శృతి బ్రాండ్ అండి ఇది.
హుహు. శృతియా?
అవును మేడం.
ఓకే.
ఇందులో ప్రెస్సింగ్ జార్జెట్, జార్జెట్, క్రేప్ ఇట్లాగా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే ఇందులో వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
బ్రాసో
హ్మ్.
మేడం. ఎస్పెషల్లీ ఈ శారీ అయితే మేము లాస్ట్ శ్రావణ మాసం టైంలో
హ్మ్. హ్మ్.
ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేసిన ఐటమ్.
ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేసింది.
సేల్ చేసాం.
ఓకే.
పళ్ళు,
శారీ.
Sari.
Okay. హ్మ్.
Sari with blouse వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్ నిక్కచ్చి మేడం.
హ్మ్.
అండ్ ఇది బ్లౌజ్ పోర్షన్.
ఓకే. ఇదేం ఫ్యాబ్రిక్ అండి? అది డిఫరెంట్‌గా అనిపిస్తుంది.
జార్జెట్.
ఇది ఇది కాదు. గ్రీన్.
గ్రీన్ కూడా జార్జెట్ అండి.
జార్జెటే వస్తుందా? హుహు. బావుందండి డిజైన్.
ఏ శారీ అయినా తీసుకోండి, four forty nine minimum quantity six తీసుకున్న వాళ్ళకి త్రీ నైంటీ నైన్లో అందజేస్తున్నామండి.
హ్మ్. హ్మ్. సిక్స్ తీసుకుంటే త్రీ నైంటీ నైన్‌కి.
అండ్ ఇది బ్లౌజ్.
ఇది సంక్రాంతికి బావుంటదండి శారీ.
అవునండి,
ఓపెన్ చేసింది. ప్రతీదీ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఒక్కొక్కటి ఒక్కో స్టైల్‌లో ఉన్నాయి.
ఇది ఒరిజినల్ క్రేప్ మీద mill print,
హ్మ్.
light weight brasso,
హ్మ్. ఇందాక గ్రే కలర్ ఇది same.
chinon georgette,
okay.
pure chiffon.
హ్మ్.
ఇదిగోండి, ఇది క్రేప్. ఇది కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండడం ఎక్కువే అండి.
హ్మ్. చాలా లైట్ వెయిట్ ఉంది. ఎంతన్నారండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి షిఫాన్. అండ్ ప్రైస్ డీటెయిల్స్కి వస్తే సింగిల్ శారీ వచ్చి four forty nine, minimum quantity six six అంతకన్నా ఎక్కువ తీసుకున్న మ్యాక్సిమం అలా తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి three ninety nine rupees only madam.
హ్మ్. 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 Okay. ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఇంకో శారీ ఓపెన్ చేస్తున్నామండి.
హ్మ్. ఓకే.
చూడండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు కలనేత కలర్.
హ్మ్.
ఇదిగోండి,
కల్నేత షేడ్ వచ్చింది. చాలా డిఫరెంట్ అండి.
కంప్లీట్ గా డిజైనర్ అండి.
హ్మ్. ఓకే. బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇందులో కోటాలు కూడా వస్తాయండి, అది కూడా నేను షేర్ చేస్తున్నానండి.
బావుంది. హుహు. కోటా శారీస్ కూడా ఉన్నాయా?
అవును మేడం,
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక రకం
హ్మ్. ఇది డిజిటల్ ప్రింటే వస్తుందండి.
మొత్తం డిజిటల్స్ అండి, మొత్తం డిజిటల్స్.
హ్మ్.
చెప్పాను కదా, కంప్లీట్ గా ఫ్రెష్ అండి, ఎటువంటి మిస్ప్రింట్ ఎటువంటి డ్యామేజ్ ఉండదు.
అవును.
ఇదిగోండి, ఇది Kalamkari base, sorry Mughal theme, Mughal theme అంటారు కదా ఆ బేస్.
హ్మ్. మొగల్ థీమా? హుహుహు.
ఇది డిజిటల్ జార్జెట్.
హ్మ్.
కిందడ ఓపెన్ చేసిన ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో ఇది కొత్త ప్యాటర్న్, ఆ ఫ్యాబ్రిక్.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి బ్రాసో
హ్మ్. హ్మ్.
అండ్ క్రేప్ మీద మిల్ ప్రింట్.
హ్మ్.
ఇది వచ్చేసి ప్రీమియం రేంజ్ డోలా
హ్మ్.
క్రేప్
ఓకే. కోటాలండి ఇవి?
కోటా.
హ్మ్.
అంటే ఇది కూడా కోటానే మేడం.
దానిలోనే కలర్. ఓకే.
చెప్పాం కదా, ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి four forty nine rupees.
హ్మ్. హ్మ్. హ్మ్.
And six piece and above తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ అందజేస్తున్నాం మేడం.
ఓకే.
అంటే అలా మనకి మిర్రర్ వర్క్ కూడా వచ్చింది, హ్యాండ్ ప్రింట్ మేడం మొత్తం.
హ్మ్. ఏం శారీస్ అండి?
మేడం ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనం ధర్మవరం పట్టు శారీస్ మేడం.
ఓకే. హ్మ్.
ముందుగానే చెప్తున్నా, ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి సూక్ష్మలోపం ఏమీ లేదు, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్.
ఓకే. హ్మ్.
ఇది మనకి ఏంటి అంటే కట్టు చెంగు స్టార్టింగ్ నుంచి వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది మేడం.
హ్మ్.
ఏంటి అంటే ప్రైస్ ని బట్టి మనము మూడు వేలు పెట్టినా నాలుగు వేలు పెట్టినా కట్టు చెంగు స్టార్టింగ్ అనేది ప్లెయిన్ కానీ స్ట్రైప్ కానీ అయితే రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ మనం ఏంటి అంటే కట్టు చెంగుతో సంబంధం లేకుండా శారీ స్టార్టింగ్ నుంచే డిజైన్ ని ప్రొవైడ్ చేస్తూ మంచి బేసిక్ రేంజ్ లో ఐటమ్ అయితే ఇస్తున్నాం మేడం.
హ్మ్.
ఏ శారీ అయినా తీసుకోండి, ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ నైన్.
హ్మ్.
ధర్మవరం పట్టు శారీస్ కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు ఇస్తున్నాము.
ఎనిమిది వందల నలభై తొమ్మిది. హ్మ్. హ్మ్.
సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి సెవెన్ నైన్టీ నైన్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి. కలర్ చార్ట్ చూడండి, ఇందులో టూ డిజైన్స్ అయితే ఉందండి.
ఓకే. హ్మ్.
పళ్ళు శారీ మొత్తం చూపించాను కదా, టూ డిజైన్స్ వచ్చేసి మనకి టూ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి.
హ్మ్. ఓకే.
ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను మేడం.
హ్మ్.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఐటమ్ అయితే అందుతుంది ప్రొడక్ట్.
హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, ఇదంతా పళ్ళు, బ్లౌజ్ పక్కనే పళ్ళు వస్తుంది.
హ్మ్.
శారీ అంతా వీవింగ్ తోనే వస్తుంది మేడం.
ఓకే.
అసలు బరువు అయితే ఉండదు, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎటువంటి డ్యామేజ్ ఉండదు, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ అండి. Eight forty nine rupees only madam.
okay. Okay.
ఇదిగోండి చెప్పినట్టుగానే శారీ స్టార్టింగ్ నుంచి మనకి వీవింగ్ శారీ వీవింగ్ తోనే అయితే రావడం జరుగుతుంది మేడం.
లాస్ట్ వరకు వస్తుంది. హ్మ్. ఓకే.